Hi viewers, Oscar అవార్డుల ప్రదానోత్సవం జరుగుతున్న మూమెంట్లో అందరి దృష్టిని కూడా జాన్ సీనా అని చెప్పేసి డబ్ల్యూడబ్ల్యూఈ రెజ్లర్, తర్వాత నటుడు కూడా అతని మీద పడింది. దానికి ముందు చెప్పడానికి ఇంకొకటి ఇంపార్టెంట్ ఉంది. ఓపెన్ హైమర్ సినిమా ఉంది కదా, క్రిస్టోఫర్ నోలన్ ఆయన డైరెక్ట్ చేస్తున్నారు. ఏడు Oscar అవార్డులు సాధించారు. ఈ సినిమా సంబంధించిన గతంలో ఒకసారి మాట్లాడుకున్నట్టు గుర్తు నాకు. అతనిని అణుబాంబు తయారు చేయడానికి అమెరికా నియమించింది. అప్పుడు అసలు ఎలా ఏంటన్న మూమెంట్లో భగవద్గీతలో శ్రీకృష్ణుని యొక్క నిజస్వరూపాన్ని ఆయన చూపే మూమెంట్లో ఆయన అసలు ఎలా కనిపించున్నాడు, ఒక్కడే సామాన్యుడే నార్మల్గానే ఉన్నాడు, కానీ తన విశ్వరూపాన్ని చూపిస్తున్న మూమెంట్లో తను ఎలా కనిపించాడు ఏంటి అన్నప్పుడు అది ఆయన భగవద్గీతలో చదివి దానినే ఆ ఫార్మాట్లోనే ఈ అణుబాంబుకు సంబంధించి రూపకల్పన చేశాడు అనేసి మనం గతంలో మాట్లాడుకున్నాం. సో ఈ సినిమా కూడా ఓ రకంగా మన ఇండియన్స్ కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. చూడని వాళ్ళంటే చూడండి అని చెప్పడం నా యొక్క ఉద్దేశం. ఓకేనా, చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. నెక్స్ట్, ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే అంతా కూడా క్రిస్టోఫర్ నోలన్ తెగ పొగుడుతూ ఉన్నారు. ఏమనంటే ఇంతకుముందు చాలా సినిమాలు తీసాడంట అతను, బట్ ఒక సినిమాని సినిమాలాగా తీస్తే అది జనాలకు అర్థమైతే ఎలా ఉండిద్దో ఇదిగో నీ క్రిస్టోఫర్ నోలన్ ఇందులో చూపించున్నాడు అని అంతా మెచ్చుకుంటూ ఉన్నారు. సో అందుకే మరలా చెప్తున్నా, సినిమా చాలా బాగుందట, చూడండి. నేనైతే చూడలేదు, బట్ నేను చూస్తాను. కమింగ్ టు ఈ జాన్ సీనా, అతనికి సంబంధించి ఫస్ట్ వైరల్ అయిన వీడియో ఏంటి, ఒంటి మీద బట్టలు ఏమీ లేవు, ఒక చిన్న అట్టముక్క లాంటిది బాటమ్ పార్ట్ దగ్గర అడ్డు పెట్టుకొని స్టేజ్ మీదకి వస్తూ ఉంటాం. ఆ తర్వాత విజేతను అనౌన్స్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, సారీ విజేతను అనౌన్స్ చేయడానికి ముందు అతనికి ఒక పెద్ద గుడ్డ లాంటిది చుట్టేస్తే అప్పుడు అడ్డు పెట్టుకున్న చిన్న అట్టముక్క ఏదో తీసేసాడని చెప్పేసి. రియాలిటీ ఏంటి అంటే తను గుడ్డ మొక్క సరే అట్ట మొక్క ఏదో అడ్డు పెట్టుకున్నాడు కదా, దాని వెనక మనం గోచి అంటాం. ఇప్పుడు పల్లెటూరులో ఇంకా పెడుతున్నారు లేదు ఐడియా లేదు, కానీ ఇంతకుముందు అయితే అరౌండ్ నైన్టీన్ నైంటీస్ వరకు అయితే పల్లెటూరులో చాలామంది గోచి పెట్టుకుని స్నానాలు చేస్తూ ఉండాలి మగవాళ్ళు. సో వెనకాల మొలతాడి నుంచి ముందు మొలతాడి వరకు దాన్ని జస్ట్ ఓన్లీ సెంటర్ పార్ట్ కనిపించకుండా అడ్డు పెడతారు అన్నట్టు. ఈ గోచి ఇతనికి ఉంది, అదే వెనకాల అటాచ్ చేసాను చూడండి. ఈ Oscar అవార్డులో ఈవెంట్ని సక్సెస్ చేయడానికి, వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం, మన లాంటి వాళ్ళు పిచ్చోళ్ళు చేయడం కోసం ఇదిగో ఇటువంటివన్నీ. I'm sure నేనైతే అంత సీన్ లేదు, వాడి దగ్గర ఏదో ఒకటి ఉందిరా అనుకున్నా, కానీ తర్వాత మళ్ళీ ఎక్కడ అనిపించింది ఈ హాలీవుడ్ మొత్తం గుడ్లో తీసుకొని తిరుగుతూ ఉంటారు, ఇదేం పెద్ద ఇది కాదులే వాళ్ళకి అనుకున్నా. బట్ లక్కీలీ అక్కడ అతనికి గోచిలాంటిది పెట్టుకున్నాడంటే అదే పిక్కి వెనకాల. ఓపెన్ హైమర్ సినిమా అయితే చూడండి, చాలా బాగుందట.